హలో మిత్రులారా, ఈరోజు నేను మీ ముందుకు కోటిలింగేశ్వర స్వామి దేవాలయము, దాని చరిత్ర, అది ఎక్కడ ఉంది, ఎంత దూరంలో ఉంది, ఎవరు నిర్మించారు, దాని యొక్క పూర్తి చరిత్ర అయితే మీ ముందుకైతే రాబోతున్నాను. ఇక లేట్ చేయకుండా మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఈరోజు నా కంటెంట్ కోటిలింగేశ్వర స్వామి దేవాలయం. సో ఈ టెంపుల్ అనేది కోటిలింగేశ్వర దేవాలయము కోలార్ జిల్లాలోని ఒక చిన్న గ్రామమైన కమ్మసంద్ర అనే గ్రామంలో ఉంది. ఆసియాలోని అతిపెద్ద ఎత్తైన శివలింగం ఉన్నందున ఈ ఆలయం చాలా ప్రసిద్ధి చెందింది. ప్రతి సంవత్సరము 2 లక్షలకు పైగా భక్తులు ఈ ఆలయాన్ని సందర్శించుకుంటారు. ఇకపోతే ఈ ఆలయానికి ప్రత్యేకంగా మహాశివరాత్రి రోజున ఒక ప్రత్యేక సందర్భం, వైభవం అనేది చాలా ఎక్కువగా ఉందన్నమాట. మరియు ఇక్కడ చాలామంది భక్తులు పవిత్రమైన రోజున, I mean Shivaratri రోజున అక్కడికి చేరుకోవడం ఒక ముఖ్యమైన విషయం అనమాట. ఇకపోతే కోలార్లోని బంగారు క్షేత్రాల నుండి ఆలయాన్ని సులభంగా చేరుకోవచ్చు. మామూలుగా అయితే బెంగళూరు నుంచి ఇక్కడ కోలార్కి 2.5 గంట 70 కిలోమీటర్లు పడుతుంది. మేము నా ఫ్రెండ్తో కలిసి, ఆ ముందు వెళ్తున్నాడు కదా అతను నా ఫ్రెండ్ అనమాట. మేమిద్దరం బైక్లో జర్నీ చేసాము. మాకైతే 2 అవర్స్ జర్నీ పట్టింది. ఇకపోతే ఇక్కడ ఉన్న శివలింగము 33 మీటర్లు, అంటే అక్షరాల 108 అడుగుల ఎత్తు కలిగి ఉంది. ఇక్కడ ఉన్న అంటే ఆయనకి ఎదురుగా బసవేశ్వరుడు ఉంటాడు. ఆయన అడుగు వచ్చేసి 11 మీటర్లు ఉంటుందన్నమాట. చుట్టుపక్కల అనేక శివలింగాలు విస్తరించి ఉన్నాయి. అందుకనే ఇక్కడ కోటిలింగాలు అనే పేరు వచ్చింది. ఇక్కడ కోటిలింగాలు ఎవరు ప్రతిష్ఠించారు, ఎప్పుడు ప్రతిష్ఠించారు అనేది పూర్తిగా చరిత్రలోకి వెళ్ళి తెలుసుకుందాం. ఇకపోతే ఇక్కడ కోటిలింగేశ్వర అనే పేరు రావడానికి గల ముఖ్య కారణం ఏంటంటే ఇక్కడ అక్షరాల 100 లక్షలు అంటే కోటి లింగాలు ఇక్కడ ఉండడం జరిగింది. అందుకని దీనిని కోటి లింగాలు అంటారు. ఈ కోటి లింగాల్లో ఫస్ట్ మొదట లింగాన్ని ఎవరు ప్రతిష్ఠింపజేశారు, దాని తర్వాత కోటి లింగాలు ఎవరు ప్రతిష్ఠించారు అనేది మొత్తం నేర్చుకుందాం. దాని లోపలికి వెళ్ళే ముందు ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇక్కడ మీరు ఎవరైనా సరే ఇక్కడ టెంకాయ తీసుకుంటే ఇక్కడ కొట్టి దేవస్థానం లోపలికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. ఇక్కడ నేను కొడుతున్నా టెంకాయ కొట్టేసి లోపలికి అయితే వెళ్దాము. వెళ్ళే ముందు మొత్తం చరిత్ర అనేది మీ ముందుకు తీసుకురావడమే నా యొక్క ముఖ్య ఉద్దేశము. ఇకపోతే ఈ కోటిలింగేశ్వర స్వామి దేవాలయాన్ని సందర్శించుకునేందుకు ముఖ్యంగా కొంత సమయం, I mean కొంతకాలం అయితే ఉందన్నమాట. అది జూలై నెల నుంచి జనవరి నెల మధ్య కాలంలో వ్యూ అనేది చాలా బాగుంటుందన్నమాట. సో ఆ టైంలో పోతే ఇంకా బాగుంటుంది వ్యూ. సో అప్పుడు వెళ్ళేదానికి బాగా ట్రై చేయండి. సో ఇకపోతే ఈ ఆలయం యొక్క చరిత్ర, ఈ ఆలయాన్ని స్వామి సాంబశివమూర్తి 1980లో నిర్మించారు. మొదటి లింగాన్ని 1980లోనే సాంబశివమూర్తి అని ఆయన ప్రతిష్ఠింపజేశారు. ఇకపోతే మనము మంజునాథ మూవీలో మంజునాథుడు కొంతకాలం వరకు శివుణ్ణి ద్వేషిస్తూ తర్వాత ఆయన భక్తుడిగా అయ్యి ఆ మూవీలో అయితే మనం తెలుసుకోవడం జరిగింది. కోటి లింగాలు ఆయనకి ఆయన ప్రేమార్థ ఆయన ప్రేమించి, I mean శివుని గౌరవార్థము ఆయన్ని కొలుస్తూ కోటి లింగాలు అయితే నిర్మించాడు అనేది ఆ కథ అనేది మనకు తెలుసు. ఇకపోతే అది పక్కన పెడితే అక్కడి నుంచి అంటే స్వామి సాంబశివమూర్తి అనే ఆయన 1980లో ఫస్ట్ మొదటి శివలింగాన్ని ప్రతిష్ఠింపజేశారు. దాని తర్వాత లింగం పక్కన భారీ మరియు పొడవైన నందిని కూడా ప్రతిష్ఠింపారు. ఎవరు? సాంబశివమూర్తి అని ఆయన. నంది యొక్క పొడవు వచ్చేసి 11 మీటర్లు అనమాట. భారీ ప్లాట్ఫామ్ పై నంది కూర్చుని ఉంటుంది. అందుకనే ప్రపంచంలోనే భారీ ఎత్తైన నంది, భారీ ఎత్తైన శివలింగంగా ఇక్కడ పేర్కొనింది, ప్రసిద్ధిగాంచింది.
ఇకపోతే ఆలయ ప్రాంగణంలో వివిధ దేవతల కోసం 11 ఇతర ఆలయాలు కూడా నిర్మించారు. వాటిలో మొదటిది మహావిష్ణువు, రెండవది బ్రహ్మ మరియు మహేశ్వర ఆలయాలు. దీని తర్వాత కోటిలింగేశ్వర ఆలయం మనకైతే దర్శనమిస్తుంది అనమాట. ఇకపోతే మనము దేవతా అన్నపూర్ణేశ్వరి ఆలయం, దేవతా కారుమారి అమ్మవారి ఆలయం, లార్డు వెంకటేశ్వర స్వామి ఆలయం, లార్డు పాండురంగ స్వామి ఆలయం, లార్డు రామ సీత లక్ష్మణ ఆలయం, లార్డు పంచముఖ గణపతి ఆలయం, లార్డు ఆంజనేయ స్వామి ఆలయం, చివరకు దేవతా కన్నికా పరమేశ్వర ఆలయము. ఇలా చాలా ఆలయాలు మనకైతే ఇక్కడ దర్శనమిస్తాయి. ప్రపంచ నలుమూలల నుండి వందలాది మంది పర్యాటకులు వచ్చి ఆసియాలను అతిపెద్ద లింగాన్ని దర్శించుకునేందుకు వీలుగా అక్కడి ప్రభుత్వం ఈ ఆలయాన్ని పర్యాటక ప్రదేశంగా తీర్చిదిద్దింది. నాగలింగ మరియు కానన్ బాల్ అనే రెండు పూల చెట్లు ఇక్కడ ఉన్నాయి. మరియు చాలామంది అవివాహిత స్త్రీలు ఆశీర్వాదకరమైన మరియు సంతోషకరమైన వైవాహిక జీవితం కోసం ప్రార్థిస్తారు. అక్కడ పెళ్లి కాని స్త్రీలు, పెళ్లి కాని పురుషులు ఎవరైనా ఉంటే అక్కడ ఆ చెట్టుకి చుట్టూ ఒక తాడు అనేది ఇస్తారన్నమాట, పసుపు తాడు. ఆ తాడును కనుక వాళ్ళ మనసులో ఉండే కోరికను కోరుకొని అక్కడ చుట్టూ ప్రదక్షిణ చేస్తూ చుట్టినట్లయితే మన కోరిక నెరవేరేందుకు ఆస్కారంగా ఉంటుందనేసి ఇక్కడ ప్రజల భక్తుల నమ్మకం. ఇకపోతే కోలార్ కోటిలింగేశ్వర స్వామి ఆలయంలో పూజలు ఎలా జరుగుతాయనేది మనం తెలుసుకుందాం. ప్రతిరోజు పూజారులు ప్రతిష్ఠించిన అన్ని శివలింగాల వద్ద రోజువారీ పూజలు నిర్వహిస్తారు. అంటే ఇక్కడ కోటి లింగాలు ఉండడం అనేది చాలా విశేషం అనమాట. ఇక్కడ ఉన్న కోటి లింగాలకు ప్రతి ఒక్క రోజు పూజలు అనేది నిర్వహిస్తారంట. చూడండి, చాలా గొప్ప విషయం అనమాట. మామూలుగా అయితే ఎక్కడన్నా ఒక టెంపుల్లో ఒక దేవుడి దగ్గర లేకపోతే ఒక విగ్రహం దగ్గర ఒక 5-6 మంది పూజలు ఉండడం అనేది మనకు తెలిసిన విషయమే. కాకపోతే ఇక్కడ కోటి లింగాలకు ప్రతిరోజు ప్రతి ఒక్క శివలింగం దగ్గర పూజలు అనేది చేస్తారంట. ఇకపోతే అప్పుడప్పుడు ఈ యొక్క కోటిలింగాల దేవాలయంలో పూజారులే స్వయంగా వాద్యాలు, మంగళ వాయిద్యాలు, డప్పు వాయిద్యాలతో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. పూజారులందరూ మంత్రాలు చదవడంతో పాటు లింగాలపై నీళ్లు పోస్తారు. ఇక్కడ ఉన్న కోటిలింగాలపై ఏమంటారు అది నీళ్ళాభిషేకం కూడా చేస్తారనమాట. భక్తులు లింగాలను ప్రతిష్ఠించి ప్రత్యేక పూజలు కూడా చేయవచ్చు. ఈ లింగాలను భక్తులు తమ పేర్లతో ఎంచుకున్న ఏ రోజైనా సరే ప్రతిష్ఠించవచ్చు. ప్రతిష్ఠించిన లింగాలన్నింటికీ నిత్య పూజలు నిర్వహించి సమర్పిస్తారు. కోటిలింగేశ్వర దేవాలయం కోలారు వద్ద సౌకర్యాలు, అక్కడ ఉన్న సౌకర్యాలు కూడా చూస్తున్నాం. ఆలయ ప్రాంగణంలో భక్తుల కోసం విశ్రాంతి గృహాలు నిర్మించబడ్డాయి. అంతేకాకుండా ఇక్కడ ప్రతి సంవత్సరం ఉచితంగా సామూహిక వివాహాలు నిర్వహిస్తారు. అంటే ఇక్కడ ఉన్న ఏదైనా సరే వివాహం జరగాలంటే ఇక్కడ ఉన్న పూజారులు వాళ్ళ వంతు డబ్బులు కానీ చందాలు కానీ కానుకలు కానీ వేసుకుని ఇక్కడైతే కొన్ని వివాహాలు అనేవి నిర్వహిస్తారనమాట. పూజారు డప్పులు, సంగీతం మరియు కీర్తనలతో నిర్వహిస్తారు. ప్రస్తుతం ప్రతి వారం దాదాపు 20 వివాహాలన్నీ జరుగుతాయంట. ప్రశాంతంగా ధ్యానం చేయాలనుకునే భక్తుల కోసం ఒక ధ్యాన మందిరం కూడా నిర్మించబడింది. సో ఇకపోతే కోటిలింగేశ్వర దేవాలయము కోలార్కి ఎలా చేరుకోవాలి?
బెంగళూరు నుంచి కోలార్కైనా, ఆంధ్ర నుంచి కోలార్కైనా, తమిళనాడు నుంచి కోలార్కైనా, హైదరాబాద్ నుంచి కోలార్కైనా ఒక వే అనేది ఉందన్నమాట. కోలార్కు సమీపంలో ఒక విమానాశ్రయం కూడా ఉంది. ఇది బెంగళూరు నుంచి చాలా దగ్గరగా ఉంటుంది. విమానాశ్రయం నుండి ప్రయాణికులు కోలార్ చేరుకోవడానికి క్యాబులు అద్దెకు తీసుకోవచ్చు, లేదా ప్రజా రవాణాపై అక్కడికి చేరుకోవచ్చు. రైలు ద్వారా కూడా కోలార్కి అనేది మనం చేరుకోవచ్చు. బెంగళూరు, మంగళూరు, హొసన్, కోలార్ మరియు హుబ్లీ నుండి బాగా అనుసంధానించబడిన రైలు నెట్వర్క్ కూడా మనకైతే ఇక్కడ అవైలబుల్గా ఉంది. ఇకపోతే రోడ్డు ద్వారా టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ రోడ్డు మార్గంలో ఆలయానికి చేరుకోవాలంటే కోలార్ మీదుగా వెళ్ళాలి. అలా వెళ్ళాలంటే దాదాపు బెంగళూరు నుంచి 2.5 గంట అంటే 70 కిలోమీటర్ల దూరం అయితే మనకైతే ఇక్కడ నుంచి ఉంది. ఇకపోతే ఇక్కడ కోటి లింగాల్లో నాకు బాగా నచ్చింది ఏంటంటే ఇక్కడ ఒక్క లింగం అని అయితే చెప్పలేను, కోటి లింగాలను నేను చూశాను. అంటే లెక్క పెట్టుకోలేదు కానీ దూరం నుంచి నేను కోటి లింగాలు అయితే నేను సందర్శించాను అనమాట. I mean దర్శనం చేసుకున్నాను. ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత నా ఫీలింగే వేరే లెవెల్ అండి. ఎవరైనా చెప్తున్నాను, ఈ టెంపుల్ని బాగా చూడాలి, ఆస్వాదించాలి వ్యూ అని అనుకుంటే మీరు జూలై నెల నుంచి జనవరి నెల మధ్య కాలంలో అక్కడికి వెళ్తే కనుక వ్యూ అనేది చాలా బాగా ఉంటుందన్నమాట. సో ఇకపోతే ఇక నాకు తెలిసినంత వరకు మీకు ప్రతి ఒక్కటి చూపించేశాను, దీని హిస్టరీ కూడా పూర్తిగా చెప్పేసాను. మామూలుగా అయితే ఇక్కడ కోటి లింగాలు అనేది చాలా విశేషం అనమాట. అదే మనకు ప్రత్యేకత కూడా. ఇక్కడ ఏంటంటే నేను వీడియో తీసినప్పుడు చాలా వరకు చాలా ఇబ్బంది కలిగింది. అక్కడి వాళ్ళకి మోస్ట్లీ అక్కడ పూజలకి తెలుగు వచ్చు, వాళ్ళు నాకు తెలుగు రాదనుకుని కన్నడలో ఏమంటున్నారంటే వీడియోలు తీయొద్దు బాబు, తీయొద్దు బాబు అని చెప్పారు. సో నేనేంటంటే మొబైలు చేతిలో పెట్టుకొని వీడియో తీస్తూ మీ అందరి ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో వాళ్ళకి తెలియకుండా నా వంతు బాధ్యతగా నేనైతే మీ ముందుకు ఈ వీడియో తీసుకొస్తున్నాను. చూసే ప్రతి ఒక్కరు నన్ను సపోర్ట్ చేస్తారు, లైక్ చేస్తారు, షేర్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కోరుకుంటాను ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా మీకు ఈ టెంపుల్ వ్యూ మొత్తం ఒక్కసారి చూపించాలనుకుంటున్నాను. టెంపుల్లోకి మెయిన్ ఎంట్రన్స్ అయితే ఇంకా రాలేదనమాట మనకి. ఇందాక చెప్పాను కదా మీకు ప్రసాదాలన్నీ ఏవైనా కావాలంటే ఇక్కడ దొరుకుతాయి అనమాట. ఇవి ఎంట్రన్స్ పాయింట్ అనమాట. ఇది ఎంట్రన్స్ పాయింట్. ఇక్కడ ఎంట్రన్స్ పాయింట్ దగ్గర నా ఫ్రెండ్ మామ ఒక ఫోటో తీ అన్నప్పుడు వాడికి ఫోటో తీయడానికి ఈ వ్యూ అయితే మీకు చూపించబడింది. సో ఇక్కడ చూసే ప్రతి లింగము ఎంత క్లీన్గా ఎంత క్లియర్గా కనబడుతుందంటే నిజంగా చెప్తున్నా, ప్రతిరోజు మనము అభిషేకాలు చేస్తే స్వామి ఎంత కలకలలాడతారో అలా ఉంది ప్రతి లింగం. అంత నీట్గా, అంత క్లియర్గా, అంత చాలా సుందరమైన కళతో చాలా అంటే చాలా ఆహ్లాదకరంగా ఇక్కడ ఉన్న కోటిలింగాలు మనకైతే దర్శనమిస్తాయి. సో ఇకపోతే అప్పుడప్పుడు ఇక్కడ హోమాలు జరుగుతాయి. ఇక్కడ హోమం గుండం కూడా మీకు కనబడుతుంది. ఇక్కడ హోమాలు నిర్వహించే ప్రతి సందర్భంలో వివాహాలకు సంబంధించిన హోమాలు కూడా ఇక్కడ జరగడం అనేది మనకు విశేషం అనమాట. ఇకపోతే కోటిలింగాల్లో బాగా మనకి బాగా చూసేదానికి కనుల మీద కనిపించే ప్లేస్కి అయితే ఇప్పుడైతే వెళ్తున్నాను. సో ఇక్కడ చూస్తే మనకి పైన శివుడి యొక్క కుటుంబం అయితే మనకి కనబడుతుంది సతీ సమేతంగా. ఒకవైపు సుబ్రహ్మణ్య స్వామి, మరోవైపు వినాయకుడు, శివపార్వతి అయితే మనకు దర్శనమిచ్చారు. సో ఇక్కడ ధ్వజస్తంభం కనబడుతుంది కదా, ధ్వజస్తంభము. ఈ ధ్వజస్తంభం దగ్గర ఎవరైనా సరే మారేడు పుష్పాలు పెట్టి వాళ్ళ మనసులో కోరికలు కోరుకుంటే అక్కడ కోరికలు నెరవేరుతాయని అక్కడ భక్తుల యొక్క విశ్వాసం అనమాట. సో ఇకపోతే మనం లేట్ చేయకుండా మీకు మెయిన్ వ్యూ అనేది నేను చూపించాలనుకుంటున్నాను. సో స్కిప్ చేయకుండా ఇక్కడి నుంచే మనకు అసలైన కంటెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. సో వీళ్ళతో పాటు మనం వెళ్ళేసి పూర్తిగా కంటెంట్ని, I mean ఆ టెంపుల్ యొక్క వాతావరణాన్ని, టెంపుల్లో ఉన్న ఈశ్వరుణ్ణి పూజించుకుందాము. సో ఇక లేట్ చేయకుండా ఈ కోటిలింగాలన్నీ మీకు చూపించాలనే ఉద్దేశం ఉందండి. ఇంకా నేనేం మాట్లాడను. సో డైరెక్ట్గా అయితే మీకు వ్యూ చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి మనము దర్శనం చేసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కొన్ని ముఖ్యమైన ఆలయాలు ఉన్నాయన్నమాట. మీ ఇందాక చెప్పినట్టు వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంది, బ్రహ్మదేవుడు ఆలయం ఉంది, పాండురంగ స్వామి ఆలయం ఉంది, మాతా అన్నపూర్ణేశ్వరి ఆలయం ఉంది, మా కన్నికా పరమేశ్వర దేవ ఆలయం ఉంది, సీతారాముల స్వామి ఆలయం ఉంది, గణపతి దేవుని ఆలయం ఉంది, ఆంజనేయ స్వామి దేవాలయం ఉంది. సో ఇక్కడైతే మనకు వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయం అయితే కనపడుతుంది. సో ఇక్కడికి వచ్చిన భక్తులందరినీ అక్కడ పూజారి అయితే ఒక మాట అయితే చెప్పడం జరిగింది. అమ్మ, ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఈ వెంకటేశ్వర స్వామికి ప్రతిరోజు మేము రకరకాల పువ్వులతో ఆయనకైతే పూజలు, అభిషేకాలు, తర్వాత పూలమాలలు అయితే వేసి అలంకరించడం జరుగుతుంది. సో మీ వంతు ఎవరైనా సాయం చేయాలనుకుంటే ఇక్కడ స్వామివారి దగ్గరకు వచ్చి మొక్కుకొని ఇక్కడైతే మీరు చందా అయితే ఇచ్చేసి వెళ్ళొచ్చమ్మా అని చెప్పి ఆ పూజారి అయితే అన్నారు. సో నేను టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే ఫ్రెండ్స్, నేను ఏ దేవుడి దగ్గరికి వెళ్ళినా సరే డబ్బులు ఇచ్చి అయితే నేను దర్శనం చేసుకోను. సో అది నాకు నచ్చదనమాట. ఎందుకంటే దేవుడికి డబ్బులు ఇచ్చి దర్శనం కొనుక్కునేంత గొప్ప వాళ్ళమైతే మనం కాదు అనే ఫీలింగ్లో నేనైతే ఎప్పుడూ ఉంటాను. సో డబ్బులు ఇచ్చేవాళ్ళని నేను తప్పట్ను, కానీ నాకెందుకో నాకు చిన్నప్పటి నుంచి డబ్బులు ఇవ్వడం అనేది ఇష్టం లేదనమాట. సో అందుకనేసి నేనైతే డబ్బులు ఇవ్వలేదు, దర్శనం చేసుకొని బయటకు అయితే వచ్చేసాను. సో ఇకపోతే మనకి సుబ్రహ్మణ్య స్వామి సతీ సమేతంగా కూడా మనకైతే దర్శనమిస్తారు. ఇక్కడ మాత అన్నపూర్ణేశ్వరి దేవాలయం అనమాట. ఇకపోతే నేను ప్రతి ఒక్క వీడియోలో ప్రతి ఒక్క టెంపుల్, ఇక్కడ 12 ఆలయాలు ఎక్స్ట్రా ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్క ఆలయాన్ని మీ ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క చోట వాళ్ళకి తెలియకుండా నేను తీశాను. ఇందాక చెప్పాను కదా, సాంబశివమూర్తి గారు అనే స్వామి ఇక్కడ ఫస్ట్ శివలింగాన్ని 1980లో ప్రతిష్ఠింపజేశారని. ఆయన ముఖ చిత్రము, I mean పటం అయితే ఇక్కడ ఉంది, చూసుకోవచ్చు మనము. సో ఇక్కడ నుంచి మనకు మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచి మనకి ఆంజనేయ స్వామి, పంచముఖ గణపతి స్వామి, తర్వాత ఇందాక చెప్పినట్టు మీరు తమ్మునిలో చూసినట్టు 108 అడుగుల శివలింగము, 11 మీటర్ల బసవన్న క్లియర్గా కనపడతారు. సో వీడియోని అయితే స్కిప్ చేయకండి, ఇంకా నేను ఏమీ చెప్పను, డైరెక్ట్గా మీరు చూడండి. సో ఇది వ్యూ అనమాట. సో నేను కరెక్ట్గా అప్రాక్సిమేట్లీ 11:30 to 12 మధ్యలో వెళ్ళాను అనమాట. సో ప్రతి చోట మనకి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనే పంచాక్షరి అయితే మనకు కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ చూడండి వ్యూ అనేది, మధ్య మధ్యలో చెట్లు ఉండడం అనేది చాలా అంటే చాలా విశేషకరం అండి. సో ఇక్కడ కనపడుతుంది కదా, అదే 108 అడుగుల విగ్రహము, I mean శివుడు అనమాట. దానికి ఎదురుగా 11 మీటర్ల ఎత్తులో బసవన్న కొలువై ఉన్నారు. సో ఇక్కడికి నేను వెళ్ళిన రోజు భక్తులు దాదాపుగా ఒక 1000 మంది నుంచి 1500 మంది భక్తులు అయితే రావడం విశేషమండి. నేను వెళ్ళిన రోజు శనివారము. ఇక్కడ శనివారం ఆదివారం చాలా ప్రత్యేకమైన పూజలు జరుగుతాయి. ఆ రోజే నేను వెళ్ళడం అనేది నా పూర్వజన్మ సుకృతంగా నేను ఫీల్ అవుతున్నాను, I mean భావిస్తున్నాను. సో ఇకపోతే ఎవరైనా సరే అండి, మెయిన్గా నేనైతే మీకు రిఫర్ ఎలా చేస్తున్నానంటే జూలై నెల నుంచి జనవరి నెల మధ్యకాలంలో, అది కూడా సాటర్డే ఆర్ సండే, శనివారం లేదా ఆదివారం వెళ్తే మీకైతే కనుల విందుగా ఉండే వాతావరణం అయితే మీకు దర్శనమిస్తుంది. అట్ the same time ప్రత్యేకంగా కొన్ని పూజలు కూడా జరుగుతాయి, అవి మీరు చూసిన వాళ్ళు అవుతారు. సో ఇకపోతే వారానికి 20 వివాహాలు అనేవి పూజారులే చందాలు వేసుకొని చేయడం అనేది ఇక్కడ కొత్తగా విశేషం అనమాట. సో వాళ్ళ వంతుగా వాళ్ళు దేవుడి తరపు నుండి 20 వివాహాలు అనేది వారానికి ఒకసారి చేస్తారంట. అవి నేను చూడకపోవడం అనేది నా దురదృష్టంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే అలా చేయడం కూడా గొప్ప విషయమే అనమాట, అంటే తక్కువ విషయం అయితే కాదు. పూజలు వాళ్ళకు వచ్చే జీతాల్లో కావచ్చు, ఇలా వాళ్ళకి వచ్చే అదేమంటారు అర్చన చేస్తే అభిషేకాలు చేస్తే కొంచెం దక్షిణ వేస్తారు. అలాంటి వాటితో దైవ కార్యాలు దేవుడి పేరు మీద వివాహాలు జరిపించడం అనేది గొప్ప విషయమే అనమాట. సో ఇక్కడ నుంచి మీకు ఒక్కసారి వ్యూ అయితే చూపించేసి వీడిని అయితే ఏం చేస్తానండి. నిజంగా చెప్తున్నాను, ఈ వ్యూ చూసేదానికి నేను దగ్గర దగ్గర 300 కిలోమీటర్లు జర్నీ చేసి వెళ్ళానండి. 300 కిలోమీటర్లు పోను, 300 కిలోమీటర్లు రాను, అంటే అప్ అండ్ డౌన్ వచ్చేసి నాకు దగ్గర దగ్గర 700 వచ్చిందండి. 300 300 600, కాకపోతే ఎక్స్ట్రాగా లోపల ఒక 100 కిలోమీటర్స్ నేను తిరిగాను అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ నుంచి నేను డైరెక్ట్ బెంగళూరు వెళ్ళి, బెంగళూరు నుంచి నా ఫ్రెండ్తో కలిసి కోలార్కి వెళ్ళాను. కోలార్ నుంచి కమ్మసంద్రానికి వెళ్ళి ఇక్కడ కోటిలింగేశ్వర స్వామిని దర్శించుకున్నాను. దర్శించుకున్న అనంతరము నేను ఈ వీడియోని మీకు అప్లోడ్ చేసి మీ అందరికీ దీని యొక్క చరిత్రను తీసుకురావాలి, ఈ చరిత్రను మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియోని అప్లోడ్ చేయడం జరిగింది. సో ఇకపోతే ఇది సెకండ్ వ్యూ అనమాట. ఇక్కడ ప్రతి ఒక్క చోట కామాక్షి అమ్మవారు, అట్ the same time Mata Annapurneshwari, తర్వాత దుర్గమ్మ, పార్వతీదేవి, సరస్వతీదేవి గారు, లక్ష్మీదేవి, ఇలా చాలా రకాల అమ్మవార్లు రూపాంతరాల్లో ఇక్కడైతే మనకు దర్శనమిస్తారు. ఇక్కడ కనిపిస్తున్న శివలింగం యొక్క దాదాపు 90 అడుగులు, అంటే 90 అడుగులు అంటే 30 మీటర్ల ఎత్తులో మనకైతే దర్శనమిస్తుంది. సో మీరు చూసుకోవచ్చు, ఈ టెంపుల్ ప్రాంగణం మొత్తం చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకోటి ఏంటంటే బాగా నాకు నచ్చిన విషయం ఏంటంటే, ఇప్పుడు నేను వెళ్ళింది మే నెల, 2024 మే నెల. ఈ నెలలో పూర్తిగా ఎండలు చాలా అంటే చాలా హెవీగా ఉన్నాయి. అయినప్పటికీ అక్కడ బండలు అయితే అసలు అంటే కాలకుండా లేవని నేను అబద్ధం చెప్పను, కాలుతూనే, కాకపోతే అంత హీట్ లేదు. అక్కడ ఏంటంటే టెంపుల్ యొక్క ప్రాంగణంలో అక్కడ శివుణ్ణి దర్శించుకునేందుకు వెళ్ళాం కాబట్టి ఆ శివుని యొక్క ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి భక్తుని మీద ఉన్నట్లు నాకు అనిపించింది. ఇది నా పర్సనల్ ఫీలింగు. ఇకపోతే వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. సో చూసిన ప్రతి ఒక్కరూ నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారని భావిస్తూ ఈ వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీ ముందుకు తీసుకొస్తాను ఫ్రెండ్స్. ఇంకా ఇంకా మిమ్మల్ని ఎంటర్టైన్ చేసేదానికి, మిమ్మల్ని మెప్పించడానికి నేను ట్రై చేస్తాను. నా లెవెల్, నా అంటే నా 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 వరకు నేను నా బెస్ట్ ఇచ్చేదానికి ట్రై చేస్తాను. Thank you, thank you so much friends.